హాయ్ ఫ్రెండ్స్, మన గార్డెన్లో వచ్చిన బంతి పువ్వులు చూడండి. గుమ్మానికి వేయచ్చు, రెండు మూరలు పైగానే వచ్చాయి. ఇవి కోయడం ఒక ఎత్తు అయితే ఉదయాన, ఇప్పుడు మాల కట్టడం ఇంకా టైం పడుతుంది. ఈ సన్నజాజులు చూసారా, సన్నజాజులు మూర పైనే అవుతాయి రోజు. ఇవాళ తక్కువే వచ్చాయి, రెండు మూరలు అయ్యాయి మొన్న. చూడండి, ఈ మొక్కలు మనకు లేవు అనుకున్న వాళ్ళు మనకుంటే బాగుండు అనుకుంటారు. మనకుంటే అవి కోసి మాల కట్టాలంటే రోజు గంటలు గంటలు టైం పడుతుంది. ఒక అరగంట కొయ్యాలి, ఒక అరగంట మాల కట్టాలి ఈ సన్నజాజులు. అసలు చూడండి, నాకు ఈ పువ్వులు కోసుకుంటూ మాల కట్టి బాక్స్లో పెట్టేటప్పటికి ఒక గంట టైం పడుతుంది. ఈ గంటలో ఐదు గంటలకి వెళ్తాను గార్డెన్లోకి సాయంత్రం. ఈ గంటకి కార్తీక మాసం కదా, చీకటి పడిపోతుంది. గార్డెన్లో వాటరింగ్ చేయడం అవి నాకు అసలు కొంచెం కూడా కుదరట్లేదు. అలా అని ఈ పూలు వదిలేద్దామా అంటే ఇవి సన్నజాజులు మల్లెపూలు ఇప్పుడు చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదా. మూరొచ్చి నలభై రూపాయలు ముప్పై రూపాయలు అలా చెప్తున్నారు. అసలు మనకి ఈ పూలు దొరకడం అంటే ఇక పూజలకి మనం తలలో పెట్టుకున్న బాగుంటాయి కదా, అవి వదలలేము. అలా ఉంటుంది మన పని. అటు బిజీ, ఇటేమో ఇలాగా అన్ని పనులు కవర్ చేసుకుంటూ రావాలి. ఏది వేస్ట్ చేయకుండా. పూలు ఉంటే తెల్లారికి మనకి మెత్తగా అయిపోయి పనికిరావు. ఈ మొక్కల మీద కోసి మాల కట్టి పక్కన పెట్టుకుంటే బాక్సులు ఉంటాయి. నేను పైకి వెళ్ళొచ్చి గార్డెన్లో చూసుకొని కిందకు వచ్చేటప్పటికి నైట్ అయిపోయిద్ది. ఆ పువ్వులు కోయడానికి వల్ల అవ్వట్లేదు. చూడండి, ఇవి చూసుకునేటప్పటికి నాకు ఆరున్నర అయిపోయింది. ఇక ఇప్పుడు వెళ్ళాలి గార్డెన్లోకి. తోట అంటే అంత ఈజీగా లేదు పని, అలా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు బయటికి వెళ్ళడం, అట్లా పక్కన పనులు ఇవి కవర్ చేస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden channel follow అవ్వండి.